తిరుమలలో ఉన్న వానమామలై మఠాన్ని టీటీడీ స్వాధీనం చేసుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం ఆ మఠ నిర్వహణ చేస్తున్నది ప్రతిరోజు గుట్కాలు వేసే గుట్కా రవీంద్రబాబు మరియు అతని అనాధికార బామర్ది గుట్కా సేతుమాధవన్. ఇలా నిత్యం గుట్కాలు వేసే వారి చేతిలో వానమామలై మఠం ఉంది. తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఈ వానమామలై మఠం వారు తిరుమలలో భజనలు, హిందూ ధర్మ ప్రచార కార్యక్రమాలు, భక్తులకు వసతి కల్పిస్తామని టీటీడీ వారికి చెప్తే తిరుమలలో స్థలం కేటాయించింది. ఇంకేముంది, చెప్పింది ఒకటి చేసేది ఒకటి అన్నట్లుంది. తిరుమలలో హిందూ ధర్మ ప్రచారం, అన్నప్రసాదం ఇవేవీ లేకుండా వ్యాపారం చేయటం మొదలుపెట్టారు. ఇంకా తిరుమలలో వ్యాపారం అంటే మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా సాగింది. ఇంకా డబ్బుల దగ్గర గొడవలు వచ్చినప్పుడు అలా మేనేజర్లు మారిపోతుంటారు. అనాధికారికంగా లీజుకి ఇచ్చిన వాళ్ళని మఠం మేనేజర్లుగా నియమిస్తుంది. అలా డబ్బుల దగ్గర గొడవలు వచ్చినప్పుడల్లా మేనేజర్లు మారిపోతారు. కొత్త లీజుదారులు మేనేజర్ ముసుగులో వస్తారు. అలా వచ్చిన వ్యక్తే ఈ గుట్కా రవీంద్రబాబు. ఈ గుట్కా రవీంద్రబాబు ప్రతి నెల మఠానికి మూడు లక్షలు ఇవ్వాలనేది ఒప్పందం. ఆ ఒప్పందం ప్రకారమే అతనికి మేనేజర్ పోస్ట్ వచ్చింది. ప్రస్తుత వానమామలై మఠ పీఠాధిపతి కొడుకు కన్నన్ మాటలు ఒక్కసారి వినండి.
కానీ తర్వాత వారు కూడా సరిగా మనకి లెక్కలు సరిగా ఇది ఏమీ చేయలేదు, ఇవ్వలేదు, చేయలేదు.
హ్మ్. పేరే
ఇప్పుడు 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 వ్యాసరాజ మఠం రెఫరెన్స్తో మా స్వామి వారితో వచ్చి వారు హానరరీ మేనేజర్గానే అపాయింట్ చేసినాము.
పేరేంటండి?
హానరరీ మేనేజర్గా మా ఇప్పుడు ఇప్పుడు ఉన్నవారు రవీంద్ర బాబు అని చాలా మంచిగా చేస్తున్నారు.
చూశారు కదండి, లెక్కలిస్తే ఓకే, లేకపోతే పంపించడమే. తిరుమల క్షేత్రంలో పవిత్రమైన మఠాలు కేవలం డబ్బుల కోసం లీజుకి ఇవ్వటం, వ్యాపారం చేయటం, ఈ సంస్కృతి ఏంటి? సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన మఠాలే వ్యాపారం చేస్తే ఇంకా ఆ స్వామీజీలకు విలువ ఉంటుందా? ఈ రోజు ధర్మాన్ని కాపాడాల్సిన స్వామీజీలే తప్పుదారుల్లో నడుస్తున్నారు. ఇప్పటికైనా హిందూ సమాజం ఇలాంటి దొంగ స్వామీజీల్ని నమ్మకండి. ధర్మ ప్రచారం చేయకుండా వ్యాపారం చేసే మఠాలను పూర్తిగా బహిష్కరించండి. ఇప్పటికైనా టీటీడీ వారు కళ్ళు తెరవాలి. తిరుమల క్షేత్రంలో గుట్కా రవీంద్రబాబు చేతిలో ఉన్న మఠాలను టీటీడీ తక్షణమే స్వాధీనం చేసుకోవాలి. ఓం నమో వెంకటేశాయ.